దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క మేలుకరమైన జీవితంలో, అంటే దేవుడు మేలుకరమైన మార్గాన్ని దేవుడు మనకి ఎంచుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మార్గము ఎటువైపు నువ్వు వెళ్తున్నావు, ఏ మార్గములో నువ్వు జీవింపబడుతున్నావు అనేది ఇక్కడ మనం చూస్తే, నీతి మార్గములో నడవవలసిన స్థితి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒకటో కీర్తన ఆరో వచనంలో ఇక్కడ దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గమునకు నాశనములోనికి నడిపించును అంటున్నాడు.
దుష్టులను మాత్రం నాశనం.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ నువ్వు నీతిమంతుడిగా ఉన్నంత వరకు నీ మార్గము దేవునికి తెలుస్తుంది.
తెలుస్తుంది.
నువ్వు దేవుని యొక్క మార్గములోనికి నువ్వు వెళ్ళాలని నువ్వు ఆశ కలిగినప్పుడు, నీవు దేవుని మార్గములోనే నేను నడిపింపబడాలని, నువ్వు దేవుని ఎదుట నువ్వు నడిపింప చేయాలి అని నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ఆ మార్గము ఎవరి వైపు వెళ్తుందంట? దేవుని, అంటే యెహోవాకు తెలియను అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవుడు మన మార్గాన్ని ప్రతిదీ ఆయన కనిపెట్టువాడై ఉన్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మన నడవడిక దుష్టుల మార్గముల చేతనైనను గాని నువ్వు వెళ్ళినా, దుష్టుల మార్గములో నువ్వు నడుస్తున్నా గాని అయినను దేవుడు నిన్ను ఇంకా మరవలేడంట. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒకవేళ మనం మర్చిపోయి దుష్టులతో నువ్వు సహవాసము చేసినా దేవుడు నిన్ను పట్టుకుంటాడంట. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధముగా మనము పరిశీలిస్తున్నట్టయితే, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మాటలు మన జీవితానికి కావలసినది. దేవుని ఎదుట నుండి నువ్వు ఎలాగైతే నడిపింపజాలవో, నువ్వు ఎలాగైతే దేవుని చిత్తాన్ని నువ్వు ఎలాగైతే రూపింపజాలవో, అది దేవుడు నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకే ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరచబడుతుంది ఏంటంటే, నా మార్గము దేవునికి తెలుసు, నేను వెళ్ళు ప్రతి స్థలములో దేవుడు ఉన్నాడు, కానీ నా మార్గ స్థితి ఎలా ఉంటున్నదో నాకే అర్థము కావట్లేదు అన్న ఆలోచన మనలో ఉండొచ్చు. ఎందుకనగా దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేను ఎప్పుడైనాను ఎలాగైనాను నిన్ను దర్శించవచ్చు. కనుక మనం ఏం చేయాలంటే, మన ప్రభుడైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన కృపా బాహుల్యము చేత నీవు నడిపింపబడే వ్యక్తిగా ఈ లోకములో ఉండాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకనగా ప్రియులారా, మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షింప చేయబడే సమయం ఇదే. మనలో ఉన్న విశ్వాసాన్ని, మనలో ఉన్న త్యాగాన్ని, లేకపోతే మనలో ఉన్న ప్రతి ఒక్క ఇబ్బందులను దేవుడు ఏం చేస్తున్నాడంటే, తన నీతిని బట్టి ఎవరు నడుస్తున్నారో, ఎవరు దుష్టుల చేత నడుస్తున్నారో దేవుడు పరీక్షించే సమయము ఇదే.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన గమ్యము అనగా నిజంగా నీ గమ్యస్థానాన్ని నువ్వు చూసుకుంటున్నావా? నీవు పరలోక రాజ్యానికి చేరాలని నీ గమ్యస్థానంలో నువ్వు ఉండగలిగినప్పుడు మన ప్రభుడైన యేసు క్రీస్తు ప్రభు వారు ఏమంటున్నాడంటే, ఆయనిచ్చు బహుమానాన్ని అనగా నీతి నిజాయితీ విశ్వాసముల చేత నడిపింపబడుతున్న ఏ ఆయనము నశింపచేయునంట. అంటే మనం ఏమనుకుంటున్నామంటే, నీతి మార్గంలో నువ్వు ఏదైతే నడవగలుగుతున్నావు, నువ్వు నీతి మార్గంలో జీవింపబడితే, నువ్వు నీతి మార్గంలో నిలబడగలిగినప్పుడు ఎటువంటి హాని లేకుండా పరిశుద్ధాత్మ దేవుని కాపుదల మనకు అనుగ్రహించబడుతుందంట. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.